జనని పుల్లాబంతుల రామ్మూర్తి యూట్యూబ్ వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి వాళ్ళిద్దరికి కూడా పోటీ వచ్చిందట. ఇద్దరు కూడా ఇంద్రలోకానికి వెళ్ళారు. మా ఇద్దరిలో ఎవరు గొప్ప అని చెప్పాడు. అమ్మ ఇద్దరు గొప్పే, ధైర్యము ధనం రెండూ ఉండాలి మనిషికి బతకాలి అంటే అన్నారు. కాదు, ఎవరో ఒకరి పేరే చెప్పమన్నారు. అయితే నా వల్ల కాదు, భూలోకంలో విక్రమార్క మహారాజు ఉన్నాడు, ఆ విక్రమార్క మహారాజు దగ్గరికి వెళ్ళి అడగమని చెప్పాడు. ఆయన్ని అడిగారు. ఆయన ఏం చెప్పాడు? ధైర్మ ధర్మమే గొప్పది అని చెప్పాడు. ధర్మమే గొప్పది అని చెప్పి ఏమో కోపం వచ్చింది ధనలక్ష్మికి, ఆమె కాస్త వెళ్ళిపోయింది. ఇంకా ఈయనకేంటి పాపం, ఉన్న ధనం మొత్తం కూడా పోయింది, రాజ్యంలో ఉన్న మొత్తం ఖజానా మొత్తం ఖాళీ. అన్నిటికంటే కూడా గొప్పది ఏది అంటే ధైర్యం. చివరికి తినడానికి అయితే లేని పరిస్థితి విక్రమార్క మహారాజు అడవులలో పడిపోయాడు, తిరుగుతున్నాడు, చెల్లెలింటికి పోయాడు. చెడి చెల్లెలింటికి ఎప్పుడు కూడా పోకూడదు. అలిగి అక్కింటికి, చెడి చెల్లెలింటికి పోయాడు. ఆయన కూడా అవమానించింది. కానీ చిట్ట చివరికి ఆయన ధర్మం అనేటువంటిది ఆయన్ని గెలిపించింది. ధైర్యం, ధర్మం ఈ రెండు ఉన్నటువంటి వాడే ఏదైనా కానీ సాధించగలరు. కదర్ధి తస్యాపి ధైర్య వృత్తే కదర్ధి తస్యాపి ధైర్య వృత్తే నశక్యతే ధైర్యగుణం ప్రమార్ష్టుం నశక్యతే ధైర్యగుణం ప్రమార్ష్టుం అధోముఖస్యాపి కృతస్య వహ్నే అధోముఖస్యాపి కృతస్య వహ్నే నాథశిఖ యాంతి కదాచి దేవా నాథశిఖ యాంతి కదాచి దేవా. ఒక అగ్గిపుల్ల గీసామనుకోండి, అగ్గిపుల్ల పైకి పట్టుకున్నా కానీ మంట పైకే పోతుంది, దాన్ని కిందికి తిప్పినా కానీ మంట పైకే వస్తుంది. అదేవిధంగా ధైర్యవంతుడు అష్టకష్టాలు పాలైనా కానీ తన ధర్మాన్ని ధైర్యాన్ని కోల్పోడు. ధైర్యం లేనటువంటి వాడు దేన్నైనా కోల్పోతాడు. ఒకసారి పరీక్షలు తప్పావు, మళ్ళీ రాసావు, పాస్ అయ్యావు, అనుకున్న దాన్ని సాధిస్తావు. వాటి ఒకసారి అవమానాన్ని పొంది ఫెయిల్ అయినంత మాత్రాన బాధపడాల్సినటువంటి అవసరం లేదు, ఆత్మత్యాగాలకు పాల్పడాల్సిన అవసరం లేదు. కష్టపడితే ధైర్యము ఉన్నట్టయితే ధనం అనేది అంటే అదే వస్తుంది. చివరి విక్రమార్క మహారాజు ధర్మాన్ని పాటించాడు ఆయన, ధనం దానంతటదే వచ్చింది చిట్ట చివరికి. జై హింద్. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.